Hi friends, welcome to our channel. Prince Mahesh Babu గురించి ఎంత చెప్పినా తక్కువనే చెప్పాలి. అయితే తాజాగా ప్రిన్స్ మహేష్ బాబు కుమారుడు గౌతమ్ బర్త్డే వేడుకలు ఎంతో ఘనంగా జరిగాయి. ప్రస్తుతం అమెరికాలో న్యూయార్క్ లో ఉన్న ప్రిన్స్ ఫ్యామిలీ గౌతమ్ పుట్టినరోజు వేడుకలను ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. బర్త్డే వేడుకకు సంబంధించిన ఫోటోలను నమ్రత శిరోద్కర్ తన సోషల్ మీడియా వేదికైన ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేశారు. ఇక ఇవి చూసిన మహేష్ బాబు ఫ్యాన్స్ గౌతమ్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ప్రస్తుతం మహేష్ బాబు దర్శక ధీరుడు రాజమౌళి గారితో త్వరలో నటించబోతున్నారు. వీరిద్దరి కాంబోలో వస్తున్న చిత్రం కావడంతో ఫ్యాన్స్ లో భారీ అంచనాలు నెలకొన్నాయి. యాక్షన్ అడ్వెంచర్ గా తెరకెక్కుతున్న ఈ సినిమాకు రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ గారు ఇప్పటికే కథను అందించారు. ఈ సినిమా షూటింగ్ త్వరలోనే ప్రారంభించనున్నారు. అమెజాన్ అడవుల నేపథ్యంలో ఈ మూవీని తెరకెక్కిస్తున్నట్లు తెలుస్తుంది. గౌతమ్ పుట్టినరోజుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.